Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు డీమార్ట్కి అయితే వెళ్ళారు మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా వెస్లీ ముగ్గురు అయితే వెళ్ళి ఇంట్లోకి ఏమైనా ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని వచ్చారు. నేను అంటే ఎవ్రీ మంత్ తీసుకొస్తారు కానీ నాకు వీడియో చేయాలి అన్న థాట్ అయితే ఉండేది కాదు. ఇవి కూడా చేయొచ్చు అని నేను చాలామందిని యూట్యూబ్లో చూశాను. వాళ్ళు ఏమేమి షాపింగ్ చేసుకున్నారో, ఏమేమి కొన్నారో ఇలాంటి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నారు. సో ఇది కూడా పెట్టొచ్చు కదా, ఇది కూడా ఒక కంటెంట్ కదా అని చెప్పి నేనైతే ఫస్ట్ టైం అయితే డీమార్ట్కి వెళ్ళినవన్నీ వీడియో తీసి పెడుతున్నాను. సో మేము ఏమేమి తీసుకున్నామో ఏంటో మీరు చూడండి వీడియోలో. అంటే హోమ్ నీడ్సే, ఇంకా ఏమేమి కావాలి మనకి, Vim soaps, Lysol, Harpic, Santoor soaps, ధనియాలు కిచెన్లో కావాల్సినవి, ఇంకా అది కూడా దోశలు వేయడానికి పెనం తీసుకున్నాం, పాతది పాడైపోయిందని చెప్పి. రూమ్ స్ప్రేలు అంటే కిందకి పైకి రెండు ఏవైనా టూ టూ సెట్స్ అయితే తీసుకుంటారు కావాల్సినవి. డాబర్ పేస్ట్, సాల్ట్, ఓన్లీ ఇవి డీమార్ట్కి సంబంధించినవి. అదే డీమార్ట్లో కొన్నవి మాత్రం. ఇంకా మేము ఆయిల్ అయితే సెపరేట్గా ఫిఫ్టీన్ కేజెస్ది డబ్బా ఉంటుంది కదా, అదైతే తీసుకుంటాము. అది మాకు ఒక త్రీ మంత్స్ వస్తుంది ఫిఫ్టీన్ కేజెస్ది. చూస్తున్నారు కదా, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా స్క్రబ్బర్స్, ఆల్అవుట్స్ అన్నీ తీసుకున్నాము. గోధుమ పిండి, ఇంకా షుగరు అన్నీ ఫైవ్ కేజెస్ ఫైవ్ కేజెస్ అయితే తీసుకున్నాము. ఎక్స్పైర్ డేట్ చూసి తీసుకోవాలి, ఎందుకంటే కొన్ని కొన్ని వన్ మంత్లో ఎక్స్పైర్ డేట్ అయిపోతే అయిపోయినవి కూడా ఉంటాయి ప్యాకెట్స్. సో అట్లా ఫైవ్ కేజెస్ వన్ మంత్లో అవ్వడం ఇంపాసిబుల్ కాబట్టి కొంచెం ఒక టూ త్రీ మంత్స్, టూ కూడా కాదు త్రీ ఫోర్ మంత్స్ ఉండేలా చూసుకోవాలి ఎక్స్పైర్ డేట్. అట్లాంటివి అయితే తీసుకున్నాము. ఇంకా మా వెస్లీతో డీమార్ట్కి వెళ్ళాలంటే చాలా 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 భయం. ఎందుకంటే మా వెస్లీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిందా మొత్తం అక్కడ ఉన్న టాయ్స్ అన్నీ మా వెస్లీ ట్రాలీలో వేసుకుంటుంది, తనకు కావాల్సినవన్నీ ఏరి పెట్టుకుంటుంది. ఫైనల్గా మేము బిల్కి కింద వేయించడానికి వచ్చినప్పుడు మా వెస్లీని తీసుకుని అయితే ఎవరో ఒకరు బయటకు అయితే వచ్చేస్తారు బిల్లు వేయించుకుని, ఎందుకంటే అక్కడ ఉంటే అవి కూడా బిల్లు వేయడానికి వేస్తుందని. ఇంకా బయటకు వచ్చాక చాలా పీచ్ అయితే పెడుతుంది, ఇంకా తప్పదు కదా, ఏదో ఒకటి బుజ్జగించి అయితే ఫైనల్గా ఇంటికైతే తీసుకొస్తాము. చూస్తున్నారా, మాకు ఎంత అయింది బిల్లు, మూడు వేల ఐదు వందలు అయింది డీమార్ట్కి. ఇంకా నా ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నాకు త్రీ ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఉన్నారు. చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసిన అందరికీ చాలా చాలా thanks అండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి చూస్తాను, పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయను. చూస్తున్నారు కదా, మేము dmart నుంచి తెచ్చుకున్నవన్నీ మంచిగా అయితే సర్ది హాల్లోనే పెట్టాము, కిచెన్లో పెట్టాల్సినవి కిచెన్లో పెట్టాము. ఓకేనా friends, bye.
Okay friends, bye.